Hi friends, welcome to our channel. మన సబ్స్క్రైబర్స్ కోసం ఒక చిన్న షార్ట్ వీడియో ఇది. ఎందుకంటే నేను జూ పార్క్ మొత్తం ఎలక్ట్రిక్ బైక్లు అయితే తిరిగేశా. ఎలక్ట్రిక్ బైక్ తోలేటప్పుడు చాలా ఫీలింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఒకవేళ మీరు ఎక్కడైనా వెళ్ళినప్పుడు ట్రై చేయండి అలాగే, ఓకేనా? ఓకే, ఈ జూ పార్క్లో ఏమేమి ఉన్నాయనేది ఒక చిన్న షార్ట్ వీడియో. ఏనుగులు అయితే ఉన్నాయి. ఈ ఏనుగుల్లో కొమ్ములు ఉండేటివి ఉన్నాయి, కొమ్ములు లేనివి ఉన్నాయి. కొమ్ములు ఉండేటి ఏది, కొమ్ములు లేనిది ఏది అనేది మీరు కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. తర్వాత వచ్చి ఏనుగుల తర్వాత ఏమున్నదంటే నెక్స్ట్ టైగర్స్ ఉన్నాయి, అంటే పులులు. ఈ పులులు ఎన్ని ఉన్నాయి ఏమనేది కూడా మనము ఫుల్ వీడియో ఉంది, దాంట్లో వెళ్ళి చూడొచ్చు. కానీ ఆ ఫుల్ వీడియో చూస్తూ ఈ షార్ట్ వీడియో చూడాలనే ఉద్దేశంతో ఈ షార్ట్ వీడియో పెడుతున్నా. చెప్పాను కదా పులి ఉన్నది, అదిగో పులి వచ్చేసింది, మెరుస్తా మెరుస్తా పులి వచ్చింది. ఓకే, పులి వచ్చిన తర్వాత ఒక రిస్కీ కోతులంట. కోతులు మామూలే ఉంటాయి, కానీ ఇదేందో వెరైటీగా ఉంది. ఆస్ట్రేలియాకి చెందిందనమాట ఇది. ఈ కోతి పేరు ఏంది, రిస్కీ కోతి అంట. ఏం రిస్కులు చేస్తుందేమో తెలియదు. తర్వాత నెక్స్ట్ వచ్చి జింకలు ఇలాగ ఉన్నాయి. ఈ అనిమల్స్ అన్నీ ఉన్నాయన్నమాట జూ పార్క్లో. ఇంకా దీంట్లో ఉండేటివి కాకుండా ఉంటే మొత్తం వీడియో చూడాలనుకుంటే దీని కింద లింక్ ఇస్తా, ఖచ్చితంగా చూడండి.